Hi friends,
Hi friends.
Ongole వలలకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మేము ఏం వలలు తీసుకుంటాము, ఇసురోలకి ఏ సైజ్ పూస తీసుకుంటాము. అక్కడికి వెళ్ళాక మళ్ళీ పూర్తిగా వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, హాయ్ తల్లి, హాయ్ చెప్పు.
చెప్పు.
హాయ్, హాయ్ హాయ్.
చెయ్యి నువ్వు చెప్పింది. హాయ్.
చూడండి ఫ్రెండ్స్, మా పాప హాయ్ చెప్తుంది. మా చిట్టి తల్లికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి సిరి రోప్స్. అడ్రస్ చూసుకోండి ఒకసారి. మేమైతే వలలు తెచ్చేది ఇక్కడే ఫ్రెండ్స్. మాకైతే మంచి నాణ్యతతో ఉంటాయి వలలు. చూడండి లోపలికి వెళ్తున్నాము, లోపల ఏమేమి వలలు ఉన్నాయో చూద్దురు రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వలలేను. మీకు ఎటువంటి వలలు కావాలన్నా ఇక్కడ చిక్కుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నదారాలు, అన్ని రకాల అన్నదారాలు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి చిటికెన వేలు ఇసురు వలకి గుడ్డ, ఉలుసులు పక్కిలు పట్టుకోవడానికి ప్రతి ఒక్క ఇసురు వలకి సంబంధించిన వలలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చేపల ఆపాలు కాడి నుంచి ఇదిగోండి దారపు రీళ్ళు, కండెలు, A to Z అండి. మీకు వలలకి ఏ వస్తువు కావాలన్నా ఇంకో దగ్గరకు వెళ్ళాల్సిన పని లేదు. మన ఒంగోలులోనే మన సిరి షాప్లో చిక్కుతాయి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పెద్ద చేపల వలలు, నాపుడు వలలు అంటారు వీటిని. ఇదిగోండి నెట్లు, నెట్టుకు సంబంధించినవి ఇవన్నీ. ఇవన్నీ పెద్ద చేపలకు సంబంధించిన వలలండి. చూడండి ఇది పెద్ద గోడం ఇది. మీకు ఎటువంటి వల కావాలన్నా ప్రతి ఒక్క వల చిక్కుతుంది ఫ్రెండ్స్. వలలకు సంబంధించిన దారాలు ఇదిగోండి పూసదారం, ప్రతి ఒక్క కంపెనీ అంటే ఏ కంపెనీ కావాలంటే అవి. చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవన్నీ ఇసురొలలు, నాలుగులు మూడులు పెద్ద చేపలకి. ఈ పారిన దారాలు ఫ్రెండ్స్, పైన మనం పారెం కడుతున్నాం కదా వాటికి సంబంధించిన దారాలు ఇవి. చూడండి ఫ్రెండ్స్.
ఇవన్నీ పూసతాడుకు సంబంధించినవి. ఇది పూసతాడుకి, ఇది కూడా పూసతాడుకే ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి ఒక వెరైటీ వలలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆపాగుడ్డ అంటారు కదా, ఇదిగోండి. మీకు ఎంత లోడ్ కావాలన్నా ఇక్కడ చిక్కుతుంది ఫ్రెండ్స్. చూడండి, వీటి రేట్లు ఇవన్నీ వివరంగా కనుక్కొని మీకు పెడతాను ఫ్రెండ్స్. మనమైతే గత 7 ఏళ్ల నుంచి ఇక్కడే ఫ్రెండ్స్ అన్నీ తీసుకుంటుంది వలలు. మేము ఇంకా వేరే దగ్గరకు ఎక్కడికి వెళ్ళము. చూడండి, ఇదిగోండి, ఇది అరుంగులం పూస.
అరంగుళం పూసలు, మామిడి పూసలు, వాళ్ళ గుండు పూసలు కూడా ఉన్నాయి.
ఇదిగోండి గుండు పూసలు. ఇవేమో అంగుళన్నర పూసలు అండి. ఇవేమో అంగుళం పూసలు. అంటే పూసల్లో కూడా మీకు ఎన్ని వెరైటీలు కావాలో అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
దగ్గరగా కాకుండా ఇంకో సైడ్ నుంచి అని చెప్పి స్టార్ట్ చేయాలి.
ఆల్రెడీ ఇంకొక పార్ట్ పద అటు పద.
తీసుకుంటా.
మీకు తయారు చేసిన ఇసురు వలలు కావాలన్నా ఇక్కడ చిక్కుతాయి ఫ్రెండ్స్. నూలువి కామెంట్లో ఒక బ్రదర్ అడిగారు, మీరు అమ్ముతారా అని. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు తయారు చేసినవి కావాలంటే ఇదిగోండి ఇక్కడ చిక్కుతాయి. ఎక్కడన్నా ఎటు చివరికా?
తయారు చేసి
ఇసురాళ్ళు మామూలు తయారు చేసి అడిగి చిన్నగా తీసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ షాప్ ఓనర్ గారు ఈయనే. ఈసారి చూడండి. ఎన్నేళ్ళు కన్నా వేలు ఎన్ని? బొటన్ వేలా?
ఇది బటన్ వేలు.
బొటన్ వేలు ఫ్రెండ్స్. మీకు సన్న పరిగలు, పాపర్లు వాటికి సంబంధించిన వల ఇది. ఎంతన్నా దీని కాస్ట్?
4500.
చూడండి ఫ్రెండ్స్, కట్టిన వాళ్ళే 4000కు, మనకు మెటీరియలే 3000 పడుతుంది ఫ్రెండ్స్. కట్టిందే వస్తుంది ఫ్రెండ్స్ మీకు వల.
7 మూరలు పొడవు వస్తుంది.
7 మూరలు పొడవు. చూడండి, పూస కూడా చూడండి.
రేట్ ఎంత వస్తుంది?
చూడండి ఫ్రెండ్స్, వల అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంత తక్కువ రేట్ అంటే నాకైతే చాలా నయం అనిపిస్తుంది ఫ్రెండ్స్ తీసుకోవటం. ఇంకొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, సిరి రోప్స్ ఇదిగోండి, తయారు చేసిన వలలు కూడా మీకు ఇక్కడ ఇసురు వలలు. ఈసారి చూడండి షాప్ ఓనర్ గారు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి వలలు మీకు ఎన్ని కావాలన్నా చిక్కుతాయి. నెంబరు సార్ది విజిటింగ్ కార్డ్ పెడతాను, వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్తున్నాం పదండి ఫ్రెండ్స్. ఇసురు వలలకు సంబంధించిన గుడ్డలు,
సముద్రం ఇవి కూడా చిక్కు, సముద్రంలో వేసుకునే వాళ్ళు
సముద్రంలో వేట చేసే వాళ్ళకు కూడా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వల చిక్కుతుంది.
ఇక్కడ చిక్కు.
నాకైతే భలే నచ్చింది సినయ్య వల. మనం కూడా ఒకటి తీసుకుందాం.
ఇవైతే మనం ఆపాలకు వాడుకుంటాం.
ఇదిగోండి సార్, ఇది ఇసురోళ్ళకి సంబంధించినవి. ఇది ఎన్ని వెళ్ళినారు నెంబరు?
నెంబర్ ఇది మూడేళ్ళు కన్ను ఇది.
ఇదిగోండి, ఇది 3 ఏళ్ళు ఇసురోళ్ళ గుడ్డ. ఇది 5 ఏళ్ళ? ఇది
4 5 5 టైట్ వచ్చింది.
5 టైట్ అండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఒక ఇసురోళ్ళ గుడ్డ చూడండి. మీకు ఎన్ని వలలు కావాలన్నా ఇక్కడ చిక్కుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, నెక్స్ట్ వీడియో చూపిస్తాను చూడండి.
టార్చ్ లైట్స్ ఉన్నాయంటే బాగా.
అయిపోయిందా? ఇది కూడా చూసుకో
అయిపోయింది.
అది గాలాలు, చేతి గాలాలు
స్టిక్.
ఇదిగోండి ఫ్రెండ్స్, చేతి గాలాలు, ఇవి కూడా చిక్కుతాయి అన్న. వీటి గురించి మాకు తెలియదు, మీరు కొంచెం చెప్పండి అన్న.
ఇది 8 ఫీట్ ఉంటుంది స్టిక్.
మామూలుగా రెగ్యులర్గా
హంటింగ్ చేయడానికి స్టిక్స్ అన్నమాట ఇవి. దీనికి సంబంధించిన మోటార్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
చూడండి, ప్రతి ఒక్కటి చిక్కుతాయి మీకు. ఇక్కడ దొరకందంటూ లేదండి.
ఫిషింగ్
మీరు ఒకసారి షాప్కి వచ్చి చూస్తే ఇదిగోండి చేపల గాలాలు కూడా.
కాదు కాదు, వాళ్ళు చూపిస్తారు కానీ ఫ్రేమ్ బాగా.
చూడండి ఫ్రెండ్స్,
ఇది మోటారు, ఈ స్టిక్ సంబంధించి మోటార్ ఇది.
అదిగోండి
5 మీటర్లా? ఎన్ని మీటర్లు కావాలి? 5. 5.
చూడండి, దాన్ని ఎలా వాడాలో కూడా చూపిస్తున్నారు.
మార్చుకోండి.
మీకు ఇంకో వేరే దగ్గర వెతుక్కునే అవసరం లేకుండా వలల దగ్గర నుంచి ఇదిగోండి చేపల గాలాలు, ఫిషింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ A to Z దొరుకుతుంది.
ఫిషింగ్ సంబంధించి ఏ వస్తువు.
చూడండి ఫ్రెండ్స్,
ఇవన్నీ గాలాలు.
అటు చూడండి, అవన్నీ గాలాలంట. మీకు ఏ సైజు ఏ నెంబర్ చూడండి, ఇవన్నీ గాలాలు. ఏ నెంబర్ కావాలి మీకు, ఏ సైజు కావాలన్నది ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి టార్చ్ లైట్లు కూడా, తలకు కట్టుకునే హెడ్ లైట్స్ చూడండి. నైట్ షికార్ చేసే వాళ్ళకి హెడ్ లైట్స్, టార్చ్ లైట్లు ప్రతి ఒక్కటి. ఇదిగోండి గుడ్డ ఆపాలు, ఇవి కూడా కుట్టినవి చిక్కుతాయి ఫ్రెండ్స్. మీకు మళ్ళీ కుట్టించుకునే పని లేదు. ఇక్కడ క్లాత్ కావాలన్నా చిక్కుతుంది మీకు. ఇదిగోండి కుట్టినవైనా చిక్కుతాయి. ఇంక తీసుకెళ్ళి యూస్ చేసుకోవడమే ఫ్రెండ్స్ వీటిని. చూడండి ఇంకొకసారి చెప్తున్నాను, Siri ropes. Okay friends, bye.